భారతదేశ మొట్టమొదటి సామాజిక విప్లవకారుడు, మహాత్ముడు. మహాత్ముడు అంటే నిజమైన మహాత్ముడు. బొంబాయి నగరంలో ఆనాటి మహారాజు బరోడా మహారాజు సాయాజీరావు గైక్వాడ్ ద్వారా కొన్ని లక్షల మంది ప్రజల నడుమ మహాత్ముడు అనే బిరుదుని ఆయనకి సమర్పించారు. అటువంటి జ్యోతిరావు పూలే యొక్క నూట తొంభై ఎనిమిదవ జన్మదినోత్సవాన్ని అంటే జయంతిని ఈనాడు మనం ఇక్కడ జరుపుకుంటున్నాం. ఈ పూలే విగ్రహం కూడా ఉభయ రాష్ట్రాల్లో మొట్టమొదటి కంస విగ్రహం ఈ రాజమహేంద్రవరం నగరంలో ఏర్పాటు చేయడం జరిగింది. పూలే చైతన్య వేదిక అనే ఒక సంస్థ శ్రీ నయనాల కృష్ణారావు గారు స్థాపించి తద్వారా కీర్తిశేషులు బొమ్మన రాజ్ కుమార్ గారు మరియు రాజమహేంద్రవరంలో ఇతర బీసీ పెద్దల యొక్క సహకారంతో ఆ విగ్రహాన్ని పూలే ఏదైతే మహారాష్ట్ర రాష్ట్రంలో పుట్టి అక్కడ సేవలు అందించాడో అటువంటి పూలే విగ్రహావిష్కరణకి ఎవరు అర్హులు అని ఆనాడు ఆలోచించి ఆనాటి ఆంధ్రప్రదేశ్ గవర్నర్ శ్రీ సుశీల్ కుమార్ షిండే, ఒక బడుగు బలహీన వర్గాలకు చెందిన వ్యక్తి, గవర్నర్గా ఆంధ్రప్రదేశ్కు ఉన్న రోజుల్లో రెండు వేల ఐదో సంవత్సరం అంటే సరిగ్గా ఇప్పటికి ఇరవై సంవత్సరాల క్రితం ఈ విగ్రహాన్ని ఆవిష్కరించడం జరిగింది. అట్లాగే ఈ విగ్రహానికి ఎదురుగుండా ఉన్న ఖాళీ స్థలాన్ని గత ఇరవై సంవత్సరాల నుంచి పోరాడి ఎట్టకేలకు చిరంజీవి భరత్రామ్ ఎంపీగా ఉండగా ఈ యొక్క స్థలాన్ని ఆనాటి కలెక్టర్ శ్రీమతి మాధవీలత అలాగే కమిషనర్ శ్రీ దినేష్ కుమార్ గారి సహకారంతో ఈ పదమూడు వందల తొంభై గజాల స్థలాన్ని సాధించి ఆనాడున్న ఎంపీ బా మార్గాని భరత్రామ్ మూడున్నర కోట్ల రూపాయలు ఎంపీ లాడ్స్ నుంచి, అట్లాగే మోపిదేవి వెంకటరమణ గారు ఒక యాభై లక్షల రూపాయలు ఆయన ఎంపీ లాడ్స్ నుంచి, అలాగే బీదా మస్తాన్ రావు గారు ఒక యాభై లక్షల రూపాయలు ఆయన ఎంపీ లాడ్స్ నుంచి ప్రకటించి ఈ యొక్క భవనాన్ని ఈ రకంగా ఈ షేపుకి తీసుకురావడం నిజంగా చాలా అభినందనీయం, ఆనందకరం అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మరి జ్యోతిరావు పూలే యొక్క పేరు ఈ భవనానికి పెట్టే ఉద్దేశంతో ఆనాడు ఒక జ్యోతిరావు పూలే బీసీనే కాకుండా ఎస్సీ వర్గాలను కూడా కలుపుకుని అంబేద్కర్ పూలే యొక్క స్ఫూర్తిని, ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లిన మహానుభావుడు, చిరస్మరణీయుడు. అటువంటి అంబేద్కర్ పేరు కూడా దీనికి ఉండాలని చెప్పి పూలే అంబేద్కర్ భవన్ అని నామకరణం చేసి దాన్ని
ఫోన్ చేస్తాను
మనం ముందుకు తీసుకువెళ్ళడం కూడా జరిగింది.
ఇప్పుడే ఫోన్ చేస్తాను.
మరి అనుకోని కారణాల వల్ల మనకి ప్రభుత్వం ఏర్పాటు చేయలేని పరిస్థితుల్లో ఇప్పుడున్న ప్రభుత్వం కూడా దీన్ని ముందుకు తీసుకువెళ్తుంది అని చెప్పి నా ప్రగాఢ విశ్వాసం. ఏదేమైనప్పటికీ కూడా పూలే విద్యకి అత్యంత ప్రాధాన్యత ఇచ్చిన మహోన్నత వ్యక్తి. ఆనాడు మహిళలకి విద్య అనర్హులు అని చెప్పి ఆనాడు ఉన్న పేష్వాలు, అక్కడున్న మహారాష్ట్రలో పూణే నగరంలో ఉన్న పేష్వాలు వ్యతిరేకించిన నాడు తన భార్యని ఈ మహిళలకి ఉద్యోగాన్ని సంపాదించి విద్యని జరపడానికి పూలే ఆయన భార్య అయిన సావిత్రిబాయి ఎంతో ఉపాధ్యాయునిగా తీర్చిదిద్ది ఈ దేశంలో మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయులుగా తీసుకురావడం పూలే చేసిన ఒక మహోన్నతమైన మహత్కార్యం అని చెప్పి ఈ సందర్భంగా మనవి చేస్తూ, అదే ఒరవడిలో ఈ పూలే అంబేద్కర్ భవన్ కూడా బడుగు బలహీన నిమ్న వర్గాలకి ఎంతో ఉపయోగపడి వారందరూ కూడా ఈ కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ఉన్నత శ్రేణుల ఉద్యోగాలకి, అంటే ఐఏఎస్, ఐపీఎస్, ఐఎఫ్ఎస్ అటువంటి సివిల్ సర్వీస్ ఉద్యోగాలే కాకుండా మన రాష్ట్రాల్లో ఉండే క్లాస్ వన్, క్లాస్ టూ ఉద్యోగాల్లో కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో వాళ్ళు ఉత్తీర్ణులు కావడానికి ఇక్కడ ఒక స్టడీ సర్కిల్ని ఏర్పాటు చేసే ఉద్దేశంతో ఈ భవనాన్ని ఆనాడు ఎంపీ అయిన మార్గాని భరత్తో మా మా యొక్క విజ్ఞప్తి మేరకు దీన్ని ముందుకు తీసుకెళ్లడం ద్వారా జరిగిందని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, పూలే యొక్క ఆశయ సాధన, పూలే అంబేద్ అంబేద్కర్ యొక్క భావ భావాల్ని వారిద్దరి భావాల్లో అంటే పూలే అంబేద్కర్ భావజాలాన్ని ఈ ప్రజల్లో, ముఖ్యంగా బడుగు బలహీన వర్గాల్లో దీన్ని వ్యాప్తి చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క పూలే విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం, తద్వారా అనేక జిల్లాల్లోనే కాకుండా అనేక గ్రామాల్లో కూడా, అనేక మండలాల్లో కూడా పూలే విగ్రహం. ఆనాడు పూలే అంటే ఎవరికీ తెలియదు ఇరవై సంవత్సరాల నాడు.
ఆయన ఈ బడుగు బలహీన వర్గాలకి చేసిన సేవల్ని మనం ప్రచారం చేసుకుంటుంటే, ఆహా పూలే ఎంత గొప్పవాడా అంటే రెండు వందల సంవత్సరాల క్రితం పూలే పుట్టితే అంతకు ముందు ఒక వంద సంవత్సరాలు ఒక మహారాష్ట్ర నగరంలో చాలా కష్ట నష్టాలని ఈ బడుగు బలహీన వర్గాలు అనుభవించే రోజుల్లో పూలే పుట్టి ఒక ఇరవై సంవత్సరాల వయసు నుంచి ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టడం నిజంగా ముదావహం అని చెప్పి చెప్పుకుంటూ ఈ పూలే యొక్క జయంతి నూట తొంభై ఎనిమిదో జయంతిని ఆయన యొక్క భావజాలాన్ని, ఆయన స్ఫూర్తిని ఈ ప్రజలందరూ కూడా తీసుకుంటారని చెప్పి భావిస్తూ మీ అందరికీ నమస్కారం.
ఇవాళ పూలే గారి నూట తొంభై ఎనిమిదో జయంతి సందర్భంగా ఈ రాజమహేంద్ర నగరం గోదావరి గల పూలే విగ్రహం దగ్గర బ్రహ్మాండమైన కార్యక్రమం జరిగింది.
తొంభై ఎనిమిది.
ఇది ప్రభుత్వం కూడా గుర్తించి ఇది ప్రభుత్వ కార్యక్రమంగా కూడా జరపడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఒకప్పుడు పూలే అంటే ఎవరో అసలు ఆ మహానుభావుడి గురించి ఎవరికీ తెలియదు, ముఖ్యంగా పల్లెటూరులో అసలు తెలియదు. అయితే మొట్టమొదటిసారిగా రాజమండ్రిలో ఈ పూలే విగ్రహాన్ని మరి ఇనాగరేట్ చేసిన తర్వాత పనిగట్టుకుని నయనాల కృష్ణారావు గారు ప్రతి గ్రామం, చిన్న చిన్న గ్రామాలు కూడా తిరిగి అనేక మందిని ఎడ్యుకేట్ చేసి అసలు పూలే మహానుభావుడు అంటే ఎవరు, ఆయన గురించి మనం ఎందుకు ఈ వర్ధంతులు జయంతులు జరుపుకోవాలి అనే దాని మీద అందరికీ చెబితే ఇవాళ చిన్న చిన్న పల్లెటూరులో కూడా అంబేద్కర్తో పాటు పూలే విగ్రహాలు కూడా అనేక విగ్రహాలు స్థాపించడం జరిగింది. అయితే పూలే గురించి కూడా ఇదివరకు అసలు ఎవరికి తెలియదు, ఏమాత్రం తెలియదు. తర్వాత మనం ప్రతి సంవత్సరం ఈ యొక్క జయంతులు వర్ధంతులు జరుపుకోవడంలో అసలు పూలే అంటే ఎవరు, అసలు మనం ఎందుకు చేయాలనేది ప్రతి ఊళ్ళోనూ కూడా ఒక అవగాహన వచ్చి ఉత్సాహం కూడా పెరగడం జరిగింది. దీనికి కారణం ఏంటంటే ఆనాడు విద్య మామూలు వాళ్ళకే కాదు, అసలు స్త్రీలకైతే అసలు ఎట్టి పరిస్థితుల్లోనూ విద్య అనేది అందుబాటులో ఉండడం వీలు లేదనేటటువంటి ఆనాడు సంస్కృతి అలా ఉండేది. ఎప్పుడు వంట వార్పు చేసుకోవడం తప్ప చదువుకోవడం అంటే ఏంటో కూడా తెలియదు. మన గత పది సంవత్సరాల క్రితం వరకు కూడా మహిళలందరూ కూడా ఏలుముద్ర వేసుకుంటూ ఉండేవారు. ఇవాళ మహిళలందరూ కూడా మంచి మంచి చదువులు చదువుకుంటూ పెద్ద పెద్ద ఆఫీసర్లు, ఐఏఎస్ ఐపీఎస్లు కాకుండా గ్రూప్ వన్ కాకుండా డాక్టర్లు కానివ్వండి, ఇంజనీర్లు కానివ్వండి, అనేక పోస్టులు ఉంటూ అబ్రాడ్లో కూడా చాలా మంచి జీతాలు సంపాదించుకోవడానికి ఈనాడు మహిళలు ముందుకు వస్తున్నారు. అలా ప్రభుత్వం కూడా దాన్ని గుర్తించి మహిళలకు కూడా ఎక్కువ కోటా కూడా ఇవ్వడానికి ఇటు రాజకీయంగాను ఇటు ఉద్యోగపరంగాను కూడా రిజర్వేషన్లు ఇస్తూ ఉన్నారు. దీనికి అన్నిటికీ మూల కారణం పూలే మహానుభావుడు. మరి ఆయన మహాత్మా అన్నారంటే మహాత్మా గాంధీని అది ఎవరు పెట్టారు? బ్రిటిష్ వాళ్ళ దగ్గర నుంచి వచ్చింది మహాత్మా గాంధీ, మహాత్మా అనేది. కానీ ఇక్కడ స్వతసిద్ధంగా పూలే గారిని మహాత్మా అనేటటువంటిది ప్రజలు నిర్ణయించినటువంటి పేరు ఇది మహాత్మా అనేది. దానికి తగ్గట్టుగానే ఆయన జీవితాన్ని అంతా కోల్పోయారు. ఆయన వాళ్ళ భార్య ఆయన కలిపి ఈ సమాజ సేవ కోసం పూర్తిగా ఎడ్యుకేషన్ మెయిన్ అని చెప్పేసి, ఎంచేతంటే ఇప్పటికీ కూడా మేము చెప్తూ ఉంటాం, అసలు పావర్టీ అన్నది పోవాలి అంటే విద్య కావాలి, విద్య తప్ప ఇంకేం అక్కర్లేదు. ప్రభుత్వ పథకాలు కూడా అనేక సార్లు మేము చెప్తాం. ప్రభుత్వం ఏం చెప్తున్నాం అంటే విద్య, ఉపాధి, ఆరోగ్యం ఈ మూడు కనుక ఉంటే బడుగు బలహీన వర్గాలందరూ కూడా ఎంతో అభివృద్ధి చెందుతారని చెప్పేసి చెప్తా ఉన్నాం. కానీ గత ప్రభుత్వాలు మరి ఎంతవరకు కూడా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఆ మూడు తప్ప అన్ని ఇస్తున్నారు. ఆ మూడు ఎందుకు ఇవ్వట్లేదు అని అంటే వీళ్ళందరూ ఎడ్యుకేట్ చేసుకుని ఎడ్యుకేట్ అయ్యి రాజకీయంగా ఎదిగితే మాకెక్కడ రిజర్వేషన్లు కానీ మా వాళ్ళు వాళ్ళందరూ కలిపి మొత్తం దేశాన్ని హస్తగతం చేసుకుంటారేమో అన్నటువంటి కుట్రతోటి కొన్ని పదిహేను పర్సెంట్ ఉన్నటువంటి ఉన్నత వర్గాలు వారి యొక్క డబ్బు కానీ వాడికి వాళ్ళకు ఉన్నటువంటి పలుకుబడిని ఉపయోగించుకుని వీళ్ళందరినీ కూడా కింద చదువు లేని వాడి గారి నుంచి మరి ప్రతిదీ ఏదో అవకాశానికి వీలు బట్టి ఒక్కో పథకం పెట్టేసి అసలు దాన్ని పక్కకు తోసేసి వీళ్ళందరినీ కూడా విచ్చుకో ఉపయోగించుకోవడం అనేది చాలా సామాన్యం అయిపోయింది. కానీ ఇక ముందు మాత్రం అలా జరగదు. ఎంచేతంటే బీసీలు, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు అందరూ కూడా చాలా ఎడ్యుకేట్ అయిన తర్వాత వాళ్ళకు ఉన్నటువంటి సైకిల్లో కూడా మేము ఇలా ఎదిగాం, మా వల్ల మా వెనకాల పేరెంట్స్ కూడా హ్యాపీగా ఉన్నారు, ఇవాళ కూలి పనులు కూడా చేసుకోవాలని పని లేకుండా పోయింది అని చెప్పేసి వాళ్ళందరూ కూడా వాళ్ళని కూడా ఎడ్యుకేట్ చేస్తున్నారు. ఈనాడు ప్రభుత్వం కూడా మరి స్కిల్ డెవలప్మెంట్ అని చెప్తా ఉన్నారు. ఫారిన్ కంట్రీస్లో అనేక డెవలప్మెంట్లు జరిగి ఈ స్కిల్స్ డెవలప్ చేసిన తర్వాత తాపీ మేస్త్రి కాడ నుంచి వడ్ర మేస్త్రి కాడ నుంచి ప్రతి వాళ్ళు కూడా మరి కొత్త కొత్త ఎక్విప్మెంట్స్తో మరి వాళ్ళు వ్యవసాయం కానివ్వండి, లేదంటే ఈ కూలి పనులు కానివ్వండి, లేకపోతే బిల్డింగ్ వర్క్లు కానివ్వండి, ఇవన్నీ కూడా వాళ్ళు చేసుకోవడానికి ఈ లేటెస్ట్ ప్రభుత్వాలు చేస్తున్నటువంటిది ఈ కార్యక్రమం కూడా చాలా వరకు మా వాళ్ళందరూ కూడా వినియోగించుకుంటున్నారు. ముందు ముందర వచ్చి వచ్చి ముందు జరగబోయే దాంట్లో మాత్రం తప్పకుండా బడుగు బీల బలహీన వర్గాలందరూ కూడా రాజకీయంగా ఎదిగి మరి రాజ్య రాజ్య పరిపాలన కూడా చేపట్టేలాగా కృషి చేయాలని చెప్పేసి మేము అందరికీ చెప్తున్నాం. ఆ విధంగానే పూలే గారికి మేము నివాళులు అర్పిస్తున్నాం అని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. Thank you very much.